దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. రోడ్ నెంబర్ త్రీ కేపీహెచ్బిలో శ్రీ కంచి కామకోటి పీఠం వారి శ్రీ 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 చక్రాధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసు నామ సంవత్సర అశ్వయుజ శుద్ధ పాడ్యమి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారము మొదలుకొని రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం శుద్ధ పాడ్యం వరకు శ్రీ చక్రాధిష్టాన కామాక్షిదేవి శరన్నవరాత్రులు పురస్కరించుకుని విశేష అలంకారాలు, పూజలు, హోమాలు కార్యక్రమాలు జరుగుతాయని నిర్వాహకులు తెలియజేశారు. ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణతో భక్తులను అలరించారు అమ్మవారు. మొదటి అవతారముగా శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ చేశారు. భక్తులు అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందారు. ప్రతిరోజు ప్రత్యేక అలంకరణలతో పాటు భక్తులు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఆలయ ధర్మాధికారి డాక్టర్ అరవింద్ కుమార్ కంచి కామకోటిపీఠము, ఆలయ ఆలయ చైర్మన్ శ్రీ పివి శ్రీరమణ, ఆలయ కమిటీ వివరాలు తెలియజేశారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.